వాల్మీకి మహర్షి కృత శ్రీమద్ రామాయణం ఆచార్య పుల్లెల శ్రీరామచంద్రుడి గారి బాలానందిని వ్యాఖ్య ఇరవై మూడవ భాగం రెండు పదకొండు ఇరవై బాలకాండలో పద్నాలుగవ సర్గ. ప్రవర్గ్యం శాస్త్రతః కృత్వా తదేనోపసదం ద్విజాః చక్రుశ్చ విధివత్ సర్వమధికం కర్మశాస్త్రతః. ద్విజాః బ్రాహ్మణ ప్రవర్గ్యం ప్రవర్గ్య శాస్త్రతః శాస్త్రానుసారంగా కృత్వా చేసి తథైవ ఆ తర్వాత ఉపసదం ఉపపదాన్ని కూడా ఉపసదం ఉపసదం అంటే యజ్ఞంలో భాగాలు అవి కూడా విధివత్ యథావిధంగా చేసి అధికం ఇంకా ఇతరమైన సర్వం కర్మ అన్ని కర్మకాండలు శాస్త్రత శాస్త్ర విధానంగా చక్రుహు చేశారు. బ్రాహ్మణులు అశ్వమేధ అశ్వమేధ యాగానికి అంగాలు అంటే భాగాలు అయినటువంటి ప్రవర్గ్యం ఉపస్పదం తదితర కర్మలు శాస్త్ర ప్రకారం నిర్వహించారు. అభిపూజ్య తతో హృష్టా సర్వే చక్రుర్యథావిధి ప్రాతు ప్రాతు సవన పూర్వాణి కర్మాణి ముని పుంగవాః తతః ఆ తర్వాత ముని పుంగవాహ మునిశ్రేష్ఠ సర్వే అందరూ హృష్టాహ సంతోషం కలవాళ్ళి అభిపూజ్య ఆయా దేవతలను పూజి ప్రాత సవన పూర్వ ప్రాతఃసవం ఉదయం పూట చేసే కర్మాణి కర్మలు యథావిధి యథాశాస్త్రంగా చక్రుహు చేశారు. ఆ మునిశ్రేష్ఠులంతా సంతుష్టాంతరంగులై ఆహూతులైన దేవతలను పూజి ప్రాతఃసవనాది కర్మలు యథావిధిగా చే ఐంద్రశ్చ విధివద్దత్తౌ రాజాచాభిషుతౌ ఘన మాధ్యందినంచ సవనం ప్రావర్తయ యథాపరమం. ఐంద్రకృష్ణ ఇంద్రుడి గురించినటువంటి హవిస్సు విధివత్ యథాప్రకారంగా దత్తగా ఇవ్వబడింది. అనగా దోషరహితుడైన రాజా అంటే రాజైన దశరథ సోమలత సోమలతను కూడా అభిమతగా నలగగొట్టి రసం తీశారు. మాధ్యందినం ఆ విధంగా మధ్యాహ్న సమయంలో చేసేటువంటి సవనం యాగాన్ని కూడా యథాక్రమం క్రమ ప్రకారం చేశారు. ఇంద్రుడికి హవిర్భాగాన్ని సమర్పించి నిర్దుష్టమైన సోమలత నలగొట్టి రసం తీశారు. ఆ విధంగా మధ్యాహ్నం చెయ్యాల్సిన పని కూడా అయిపోయింది.
తర్వాత తృతీయ సవనం చైవ రాజ్ఞోస్య సుమాత్మనః చక్రుస్తే శాస్త్రతో దృష్ట్వా తథా బ్రాహ్మణ పుంగవ. తథా అలాగే తే బ్రాహ్మణ పుంగవ ఆ బ్రాహ్మణ శ్రేష్ఠులు శాస్త్రత శాస్త్రం నుండి దృష్ట్వా చూసి సుమహాత్మన చాలా పూజ్యమై బుద్ధిగల అస్య రాజ్ఞ దశరథ మహారాజు తృతీయ సవనం చైవ తృతీయ సవనం యజ్ఞం కూడా చక్రుహు చేశారు. ఆ బ్రాహ్మణ శ్రేష్ఠులు బుద్ధిశాలి అయి దశరథ మహారాజు చేయాల్సిన తృతీయ సవనం కూడా చేయించారు యథాప్రకారం. నచాహు తమభూ తత్ర స్ఖలితం వాపి కించన దృశ్యతే బ్రహ్మవత్ సర్వం క్షేమయుక్తం హి చక్రిరే. తత్ర ఆ యజ్ఞంలో ఆహుతం అంటే దోషాలతో కూడిన హోమం నా భూత్ జరగల, కించన ఏది స్ఖలితం పొరపాటు కూడా జరగల, సర్వమంతా బ్రహ్మవత్ మంత్రయుక్తంగానే దృశ్యతే కనపడింది, క్షేమయుక్తం క్షేమంతో కూడిన విధంగానే చక్రిరే చేశారు. హి అంటే చేశారు కూడా. యజ్ఞంలో ఈ ఉద్గాతలు వాళ్ళు ఎక్కడ తప్పు చేసినా ఆ దెబ్బ ఎవడు కొడుతుంది? చేయించిన చేసిన యజమానికి. కనుక ఎక్కడ ఏ రకమైన దోషం జరగల. నతే త్వహస్తు శాస్తో వా క్షితుతో నావిదృశ్యతే నా విద్వాం బ్రహ్మణస్థ నా శతానుదచర ఉచర తదా. తేషు ఆ హవిస్సు దినాల్లో అంటే ఆ యజ్ఞం రోజుల్లో శాంతః అలసినవాడు నా దృశ్యతే కనపడల, క్షుదితో వా ఆకలితో ఉన్నవాడు నా లేడు, తత్ర అక్కడ అవిద్వాన్ విద్వాంసుడు కాని బ్రాహ్మణ బ్రాహ్మణుడు నా కనపడలే. తథా అలాగే అసచా అసతానుచర వంద మంది అనుచరులు లేని వాళ్ళు అంటే శిష్యులు వచ్చిన బ్రాహ్మణులకందరికీ ఒక్కొక్కడికి వందకి మగ్గు ఎవరు శిష్యులు లేరు. అలాంటి వాళ్ళు నాకు కనప అంటే వంద మంది తక్కువ శిష్యులతో ఉన్నవాడు ఎవడూ కూడా లేడు, దాటినవాడు. కనుక ఆ రోజుల్లో అలసినవాడు కానీ, ఆకలి కొన్నవాడు కానీ, విద్య లేనివాడు కానీ, విద్య లేని బ్రాహ్మణుడు కానీ, నూరుగురు శిష్యుల కంటే తక్కువ ఉన్నటువంటి బ్రాహ్మణుడు కానీ ఎవ్వరూ లేరు.
బ్రాహ్మణా భుంజతే నిత్యం నాదవంతంచ భుంజతే తాపసా భుంజతే చాపి శ్రమణా భుంజతే తథా. నిత్యం రోజు బ్రాహ్మణ బ్రాహ్మణులు భుంజతే భోజేస్తూనే ఉన్నారు. నాథవంత ప్రభువులు కలవాడు అంటే దాసులు భుంజతే భుజిస్తున్నారు. అలాగే తాపసాశ్చ మునులు కూడా భుంజతే భుజిస్తారు. తథా అలాగే శ్రమణాహ సన్యాసులు కూడా భుంజతే భుజిస్తారు. ఆ యాగం జరిగిన నాడు బ్రాహ్మణులు దాసు అంటే వాళ్ళ దాసులు, రాజులు వాళ్ళ దాసులు, అనుచరులు, మునులు, సన్యాసులు అంతా సంతృప్తిగా భోజనాలు చేసి. శ్రమణులు అంటే చతుర్థాశ్రమాం ప్రాప్త శ్రమణా వామ నామతే స్మృత అని స్మృతి వాక్యాన్ని అనుసరించి సన్యాసులని అర్థమే తప్ప అక్కడ జైనులో బౌద్ధులో వచ్చారని కాదు. అప్పటికి బౌద్ధ మతం లేదు. వృద్ధాశ్చ వ్యాధితాశ్చైవ స్త్రియో బాలాస్తథైవ చ అవిషం భుంజమానానాం న తృప్తిరుపలభ్యతే. వృద్ధాః ముసలివాళ్ళు, వ్యాధితాశ్చైవ రోగపీడితులు, స్త్రియః స్త్రీలు, తథైవ చ అంతేకాక బాలాః బాలురు భుంజతే తింటున్నారు. అంటే ఆడ మగ చిన్న పెద్ద ముతకి ముతక అందరు. అనిశం ఎప్పుడు భుంజమానం తినుతున్న వాళ్ళకి తృప్తి తృప్తి నా ఉపలభ్యతే పొందబడటం లేదు. ఎంత తిన్నా పెడుతున్నారు. వృద్ధులు రోగాలతో బాధపడేవాడు, స్త్రీ బాలులు తింటారు. ఈ విధంగా నిరంతరం భుజిస్తున్న వాళ్ళకి తృప్తి కలగల ఇంకా తినాలనిపిస్తుంది. భోజనం అంత మధురంగా ఉన్నది. దీయతాం దీయతామందం వాసాంసి వివిధాని చ ఇది సందోజితస్తత్ర తథా చక్రురనేక. అన్నం అన్నం దీయతాం దీయతాం ఇవ్వాలి ఇవ్వాలి ఇవ్వబడుగాక అని అర్థం. వివిధాని అనేక విధాలై వాసాంసి వస్త్రాలు ఇవ్వబడుగాక. అయితే ఈ విధంగా తత్ర ఈ యోగ భూమిలో సంచోదిత ప్రేరేపించబడిన వాళ్ళ అనేక అనేక విధాలుగా తథా ఆ విధంగా చక్రుహు చే అన్నం పెట్టండి అన్నం పెట్ట అనేక విధాలైన వస్త్రాలు పంచిపెట్టండి పంచిపెట్టండి అని దశరథ యొక్క మంత్రుల చేత ప్రేరితులై అక్కడ ఉండేటువంటి ఉద్యోగస్తులంతా ఎవరికి ఏ లోపం లేకుండా అన్నకూటాశ్చ బహవో దృశ్యంతే పర్వతోపమా.
డిస్పోజబుల్ కాకరకాయ కూర ఉంటుంది ఫ్రిడ్జ్లో.
దివసే దివసే తత్ర సిద్ధస్య విధివత్తదా. తత్ర అక్కడ, తదా అప్పుడు, విధివత్ తగిన పద్ధతిలో, సిద్ధస్య సిద్ధమై, అన్నకూట భోజన పదార్థాల రాజు, బహవహ అనేకం, పర్వతోపమ పర్వతం అంత ఎత్తుగా, దివసేచ ప్రతిరోజు, దృశ్యంతే కనపడుతుంది.
ఇంకోటేంటి?
అక్కడ ప్రతిరోజు శ్రద్ధగా వండిన భోజ్య
ఇది చామదుంప.
చామదుంప ఇదిగో తీసుకెళ్తావా?
పదార్థాల రాజు అనేక పర్వతాలలాగా
వద్దు,
ఈ తోటకూర కూడా నాకు ఇచ్చింది, అక్కర్లేదు వాడికి అమ్మాయికి.
కనపడుతుంది. నానా దేశాదనుప్రాప్తా
కాకరకాయ కాదు,
కాకరకాయ ఉందేమో చూడు.
పురుషా
కాకరకాయ కాదు అదే.
కాదా?
స్త్రీగణాస్తథా అన్నపానై సువిహితా తస్మిన్ నజ్ఞే మహాత్మనః.
ఇంకోటి ఉందేమో చూడు.
మహాత్మనః మహాత్ముని యొక్క, తస్మిన్ యజ్ఞే ఆ యజ్ఞమందు అంటే దశరథ యజ్ఞంలో, నానా దేశ అనేక దేశాల నుండి, అనుప్రాప్తాః వచ్చి, పురుషా పురుషులు, తథా అంతేకా స్త్రీగణ స్త్రీ సముదాయ, అన్నపానై అన్నపానాలచే సువిహితా
కాకరకాయ ఉంటే ఇస్తాను, నేనేం చేయను. నీకు కావాలా కొంచెం కాకరకాయ? మాట కొంచెం దోసకాయ కాకరకాయ కొంచెం చెంచా తీసి నాన్న వేసుకోలేదు నిన్న. ఇట్లా ఇట్లా
నువ్వే నువ్వు తీసుకో.
బాగా
కొంచెం తీసుకొని ఇస్తారా?
నాకు కాకరకాయ
తృప్తి పొందు. దశరథుడి యజ్ఞంలో నానా దేశాల నుండి వచ్చిన స్త్రీ పురుషు అన్నపానాలచే
వాడు వాడు కాస్త కాస్త కాదు, నేను ఒకరికి సరిపోదు మళ్ళీ చివరికి.
ఓ చెంచా రుచికి తీస్తాను.
నన్ను ఉంచుకో, ఇక్కడ ఉంచు.
తృప్తి పొంద. అన్నం హి
ఇగో ఈ చమ్మకాయ
నాకేమవుతుంది?
విధివత్స్వాదు ప్రశంసంతి ద్విజర్షభ అహో తృప్తాస్మ భద్రంతే ఇది శుశ్రావ రాఘవ.
చమ్మకాయ కూర తీసుకెళ్ళి.
ద్విజ ద్విజర్ష బ్రాహ్మణ శ్రేష్ఠ విధివత్ వండార్చిన పద్ధతిలో వండి స్వాదు మధురమై అన్నం అన్నాన్ని ప్రశంసంతి ప్రశంసించ రాఘవ దశరథుడు అహో అహో తృప్తాస్మా సంతృప్తులమయ్యాం, చాలా బాగా ఉన్నాయండి, కడుపు నిండిపోయిందని ఇక తినలేమండి అన్నంతగా తిన్నారు. తే నీకు భద్రం శుభమగుగాక అని ఆ విధంగా భో తిన్నవాళ్ళంతా దశరథ మహారాజుని దీవించారు ఆనందంగా. యథావిధిగా వండిన మధురమైన అన్నాన్ని భుజించిన బ్రాహ్మణ శ్రేష్ఠ ఆహా తృప్తి చెందాం, నీకు మంగళమగుగాక అని పలుకుతుండగా దశరథుడు చాలా ఆనందించ.
అయ్యో.
స్వలంకృతాశ్చ పురుష బ్రాహ్మణాన్ పర్యవేషయన్ ఉపాసతే చ తానన్యే సుమృష్టమణికుండలాః. స్వలంకృతాః బాగా అలంకరించుకొన్న పురుషాః పురుషు బ్రాహ్మణాన్ బ్రాహ్మణులు పర్యవేషయన్ వడ్డించ సుమృష్టమణికుండల మంచి కాంతి గల మణులతో కూడిన కుండలాలు కల అన్యేచ మరికొంత తాన్ వాళ్ళ ఉపాసతే తా సేవించ. చక్కగా అలంకరించుకున్న పురుషులు బ్రాహ్మణులు వడ్డిస్తున్న మంచి మణికుండల హారాలు ధరించిన మరికొందరు ఆ వడ్డించే వాళ్ళకి సహాయం పడుతున్నారు. కర్మాంతరే తదా విప్ర హేతువాదాన్ బహూన ప్రాహుశ్చ వాంగ్మినో ధీరా పరస్పర జిగీషయ. తదా అప్పుడు వాంగ్మిన వాక్చాతుర్యం కలిగిన కం ధీరా బుద్ధిశాలులై విప్రాహ విప్రరు బ్రాహ్మణుడు తదా అప్పుడు కర్మాంతరే కర్మల మధ్యలో పరస్పర జిగీషయ పరస్పరం జయించుకోవాలని కోరికతో బహూన్ అనేక రకాలైన హేతువాదాన్ యుక్తివాదాలు ప్రాహు చ పలికారు.
తండ్రి. అయ్యో. తండ్రి.
కర్మకు కర్మకు మధ్య కొద్దిగా వ్యవధి దొరికితే చాలు వాక్చాతుర్యం కలవాడు బుద్ధిమంతుడు అయిన బ్రాహ్మణుడు ఒకళ్ళనొకళ్ళను జయించాలన్న అభిలాషతో అనేక శాస్త్ర విషయాలు చర్చించుకున్నారు. దివసే దివసే తత్ర సంస్తరే కుశలాద్విజా సర్వకర్మాణి చక్రుస్తే యథాశాస్త్రం ప్రచోదితా.
అయ్యో.
పంక్తిరే సంస్తరి యజ్ఞంలో కుశలాహ నేర్పరులై ద్విజాహ బ్రాహ్మణ్ దివసే దివసే ప్రతిరోజు తత్ర అక్కడ ప్రచోదితాహ వశిష్ఠాదుల చేత ప్రేరేపింపబడిన వాడై స్వకర్మాణి తమ పనుల యథాశాస్త్రం శాస్త్రానుసారంగా విధిపూర్వకమంట చక్రుహు అక్కడ యజ్ఞ శర్మ యజ్ఞ కర్మలు నేర్పుగలిగిన బ్రాహ్మణుడు ప్రతిరోజు సర్వకర్మలను వశిష్ఠాదుల పర్యవేక్షణలు యథాశాస్త్రంగా నిర్వర్తించ.
తండ్రి.
నాషడ్గడ నా షడంగ విదిత్రాసేన్ నావ్రతో నా బహుశ్రుత పదస్యాస్తస్య వైరాజ్ఞో నానా నా వాద కుశలాద్విజాః. తత్ర ఆ యాగశాలలు అషడ్గ అషడంగవిత్ ఆరు వేదాలు తెలియనివ నా సీత్ లేడు అవ్రత వ్రత అనుష్ఠానం చెయ్యనివాడు నా లేడు అబహుహృత అధిక శాస్త్ర పరిచయం గలవాడు నా లే.
రాజ్ఞ రాజు యొక్క సదస్యాహ సదస్సు అవాచ కుశల శాస్త్రవాదంలో కుశలుడు నేర్పరు కానివాడు నా వై లే. అక్కడ షడంగ వేత్త కానివాడు, ఆరు వేదాంగాలు నేర్వనివాడుగా, వ్రత అనుష్ఠానం చెయ్యనివాడుగా, అనేక శాస్త్రాల పరిచయం లేనివాడుగా దశరథుడి యజ్ఞ యద సదస్సులో శాస్త్రవాద కౌశలం లేని బ్రాహ్మణుడెవ్వడూ లేడు. ప్రాప్తే యూపోచ్ఛయే తస్మిన్ షడ్బైల్వా ఖాదిరాస్తథా తావంతో బిల్వ సహితా పర్నివశ్చ తథా పరి. ప్రాప్తే యూపోచ్ఛయే తస్మిన్ షడ్బైల్వాః ఖాదిరాస్తథా తావంతో బిల్వ సహితాః పర్నివశ్చ తథా పరే శ్లేష్మాతమ యస్త్వేకో దేవదారుమయస్తథా ద్వానేవ విహితా తత్ర బాహు వ్యస్త పరిగ్రహౌ. ఆ యజ్ఞంలో తస్మిన్ ఆ యజ్ఞంలో యూపోచ్ఛయే యూపస్తంభాన్ని ఎత్తార్జన సమయ ప్రాప్తే సతి దగ్గర పడుతుండగా బైల్వై బిల్వ వృక్షం యొక్క దారుతో కొయ్యతో చేసిన షట్ ఆరు యూపస్తంభాలు తథా అంతేకా బిల్వ సహిత బిల్వ స్తంభాలకు దగ్గరగా తావంత అంతే సంఖ్యగల ఖాదిర చంద్రకర్రలతో చేసిన స్తంభాలు తథా అంతేకా పర్నిన చ పలాస దండ నిర్మితాలైనటువంటి ఆ పరి మరికొన్ని స్తంభాలు ఏక ఒక శ్లేషాత్మకమయ శ్లేష్మాతక చెక్కతో కొయ్యతో చేసిన స్తంభం తథా మరియు దేవదారుమయ దేవదారు కర్రతో చేసిన రెండు స్తంభాలు. శాస్త్రానుసారం దేవదారు స్తంభాలు రెండు ఏకవచనమునను ద్వితవచనార్థంగా చెప్పాడు. వెలువబడ్డాయి. తత్ర అక్కడ ద్వౌ రెండు స్తంభాలు బాహున్యస్త పరిగ్రహావే చాపిన రెండు బాహువులచే పురుషింపదగినవి విహితౌ నిర్మించబ. యజ్ఞంలో యూపస్తంభాలు నిలపార్చిన సమయం వచ్చేసింది.
తండ్రి.
మా ఆరు మారేడు కర్రలతో చేసిన యూప, ఆరు చండ్ర కర్రలతో చేసిన యూప, మోదుగ కర్రతో చేసిన యూపాలు ఆరు, శ్లేష్మాతక వృక్ష కర్రతో చేసిన ఒక యూప, దేవదారు కర్రతో చేసిన యూపాలు రెండు నిలబెట్టారు. యూపానికి యూపానికి మధ్య బారెడు దూరం ఉండేటట్లుగా వాటిని ఏర్పాటు చేశారు.
కారితాః సర్వ ఏవైతే శాస్త్రజ్ఞైర్యజ్ఞకోవిదై శోభార్థం తస్య యజ్ఞస్య కాంచనాలంకృతా భవన్. శాస్త్రాజ్ఞై శాస్త్రం తెలిసి యజ్ఞకోవిదై యజ్ఞాన్ని గూర్చి బాగా తెలిసిన వాళ్ళచే కారితా చేయించబడి తే సర్వే ఏ యూపస్తంభాలని తస్య యజ్ఞ ఆ యజ్ఞం యొక్క శోభార్థం శోభ కొరకు కాంచనాలంకృత బంగారం చేత అలంకరింపబడ్డాయి అభవన్ అయ్యాయి.
నాయన
యజ్ఞ ప్రవీణు యథాశాస్త్రంగా చేయించిన ఆ యూపస్తంభాలను యజ్ఞశాలలో శోభగా ఉండటానికి బంగారంతో అలంకరించారు. ఏకవింశతి యూపాస్తే ఏకవింశత్యరత్నయ వాపోపి వాసోభిరేకవింశద్భిరేకైకం సమలంకృతాః. ఏకవింశత్యరత్నయ ఇరవై ఒక్క అరత్నుల ఎత్తుగల తే ఆ ఏకవింశతి రూప ఇరవై ఒక్క యూపాలు ఏకవింశద్భి ఇరవై ఒక్క వాసోభి వస్త్రాలు, వాసం అంటే అది వస్త్రం, వస్త్రాల ఏకైకం ఒక యూపానికి ఒక వస్త్రం చొప్పున సమలంకృత అలంకరింపు.
రావణ తండ్రి తండ్రి నాయన
ఇరవై ఒక్క అరత్నుల ఎత్తు ఉండేటువంటి ఆ ఇరవై ఒక్క యూపస్తంభాలకు ఇరవై ఒక్క వస్త్రాలు నూతన వస్త్రాలు చుట్టి అలంకరి.
అయ్యో
అరత్ని అంటే మోచేయి నుండి చిటికెన వేలు వరకు ఉండేటువంటి హస్తభాగం.
తండ్రి నాయన
మోచేయి నుండి చిటికెన వేలు ఎంత దూరం అన్నమాట. విన్యస్తా విదిత సర్వే శిల్పిభిः సుకృతా దృఢ అష్టాశ్రయ సర్వ ఏవ సలక్ష్మరూప సమన్వితాః.
తండ్రి అయ్యో అయ్యో
సర్వే అన్నీ శిల్పిభిः శిల్పుల చేత సుకృతాః బాగా చెయ్యబడ్డాయి, దృఢ దృఢంగా ఉన్నాయి. అష్టాశ్రయ ఎనిమిది అంచుల గల శ్లక్ష్ణ రూప సమన్విత సన్నని నున్నని రూపం కల సర్వే ఏవ ఆ స్తంభాలని విధివత్ యథాశాస్త్రంగా విన్యస్తా నిలబెట్టారు.
తండ్రి
ఆ స్తంభాలు నున్నగా దృఢంగా ఎనిమిది అంచులు ఉండేట్లుగా శిల్పులచే చక్కగా తయారు చేసి నిర్మించారు. వాటన్నిటికీ యథాశాస్త్రంగా నిలబెట్టి ఆచ్ఛాదితాస్తే వాసోభి పుష్పైర్గంధైశ్చ భూషిత సప్తర్షయో దీప్తిమంతో విరాజంతే యథావిధి.
తండ్రి నాయన
వాసోభి వస్త్రాలజ ఆచ్ఛాదిత ఆచ్ఛాదింపబడినవి పుష్పై పుష్పాలచేత్ గంధైశ్చ గంధాలచేత్ భూషిత అలంకరింపబడి అయిన తే ఆ యూపాలు దీప్తిమంత కాంతి కలవై దివి ఆకాశంలో సప్తర్షయ యథా సప్తర్షుల విరాజంతే ప్రకాశిస్తాయి.
అయ్యో
వస్త్రాలు కప్పి పుష్పగంధాదులతో అలంకరించి ఆ యూపస్తంభ ఆకాశంలో సప్తర్షుల్లాగా దీప్తివంతాలై కాంతివంతాలై ప్రకాశిస్తున్నాయి. మిగతాది రేపు.
అయ్యో.